And to your institution also.
అదంతా నడుస్తుంది.
Jeeyar Swami అని రాసి
అందుకోసం అర్జునుడికి అదే చెప్పాడు, అయ్యా యుద్ధం చేయడమే నీ responsibility. So don't think about the result.
photo అంత పెద్దగా కనిపిస్తుంది కదా.
ఎవడు గెలుస్తాడనేది తర్వాత, కానీ నువ్వు సిద్ధపడింది యుద్ధం చేయడం కోసం అందుకోసమే కనుక తప్పకుండా చేసి తీరవలసిందే. ఇది మనకి భగవద్గీత కృష్ణుడు చెప్పిన మెసేజ్. సో మనని మనం పర్ఫెక్ట్గా, ఒక పర్ఫెక్ట్ హ్యూమన్గా మనం కనుక మనల్ని మనం డెవలప్ చేసుకోవాలనుకుంటే we know the essence of Bhagavad Gita. Because of that Swamiji wants to teach Bhagavad Gita to everyone through Pragna Vikas. So how many you want to know and learn Bhagavad Gita?
Everyone.
ఆహా, తెలియదు నాకు.
Umpire గారు 6 చెప్పాలంటే ఇలా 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 అంటుంటారు పాపం.
అంతే.
అలాగే మనం కూడా చేయలేపాలంటే మెల్లమెల్లగా ఆలోచిస్తున్నాం, అనుమానమా ఆలోచన.
భగవద్గీత చదివిన కొద్దీ చదవాలి.
So whatever it may be, that's good. So మీరంతా సెల్ ఫోన్స్ వాడుతుంటారు కదా, ఇంటర్నెట్ కూడా వాడుతుంటారు కదా.
ఎస్.
ఎస్, ఎప్పుడైనా టెక్నాలజీ ఎప్పుడు తప్పు కాదు, but should not addict yourself to the technology. Use the technology at what extent it is better to you. అందుకోసం టెక్నాలజీ తప్పేం కాదు, మనకి అందరం సెల్ ఫోన్స్ వాడుతుంటాం కనుక సో మన నెంబర్తో కనుక మన వెబ్సైట్లో కనుక రిజిస్టర్ అయితే ప్రతిరోజు 2 శ్లోకాస్ మనకి పోస్ట్ చేస్తారు ఆర్గనైజేషన్. సో అట్లా 700 shlokas Bhagavad Gita, 350 days we spend, so we can learn Bhagavad Gita thoroughly.
700 రోజులు.
So every day 2 shlokas with voice of Chinna Jeeyar Swamiji, the organization will post. So మనకి ఇంకా నేర్చుకోవడం కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అప్పటికే మనకి ఏమైనా పదాలు స్పెల్ చేయడం ఆ ప్రాసెస్ సరిగా తెలియకపోతే ఈవినింగ్ 8 to 8:40 ఒక 40 minutes ఒక సెషన్లో మనకి ఆ 2 శ్లోకాల్లో పదాలను చక్కగా ఎలా పలకాలో, ఆ పదాలకి అర్థం ఏంటో చెప్పడానికి కొంతమంది మనకి సర్వీస్ వాళ్ళు ఇస్తున్నారు.
కామెడీని చూస్తే మస్తు కామెడీ అనిపిస్తుంది. చదువుకుంటే ఏమైనా డిగ్రీ కూడా ఉంటుంది. సేపటిలో మాట్లాడాలంటే మాట్లాడతాను.
సో మనం నేర్చుకోవచ్చునా, నేర్చుకోరాదా? సో మరి మళ్ళీ మనం ఏం నేర్చుకున్నామో తెలిసేది ఎలా?
ఈ బుక్కేనా కొంటా అన్నది పిల్లలు.
మీ ఎడ్యుకేషన్లో మీరు ఏం నేర్చుకున్నారో ఎట్లా తెలుస్తుంది? సో స్లిప్ టెస్ట్లో మంత్లీయో క్వార్టర్లీయో ఏవో ఎగ్జామ్స్ ఉంటాయా లేదా? సో ఎప్పటికప్పుడు ఆ 2 శ్లోకాలకు సంబంధించి ఒక 10
స్కూల్ వాళ్ళ.
లాస్ట్ టైం చూడక్క కానీ గ్లాసెస్ ఎల్లో అండ్ బ్లూ
ప్రశ్నలు ఆ రాత్రే పంపిస్తారు మనకి. So we
ఆ, ఆ.
ఏదని.
can answer and we know
అందుకే పొట్టదంటున్నావా? బాగా soft.
చాలా soft.
what is the essence of those 2 shlokas Which are posted in the morning. ఇలా మనకి 3500 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తాం త్రూఅవుట్ భగవద్గీత నేర్చుకునే ప్రాసెస్లో. So by that we can get good knowledge about the Bhagavad Gita. ఇలా మీకు గ్రూప్స్ ఉంటాయి, ఏజ్ గ్రూప్స్. మీరు స్టూడెంట్స్ మీ ఏజ్ గ్రూప్ ఒకటి ఉంటుంది, లేదా ఎంప్లాయీస్ వాళ్ళకు ఏజ్ గ్రూప్ ఉంటుంది, లేదు ఇంట్లో ఉండే వాళ్ళు ఒక ఏజ్ గ్రూప్లో ఉంటారు. So there are categorized by age.
ఎండ కనబడుతుంది కదా, ఎండ కనబడుతుంది.
ఎవరు?
So అలా ఒక్కొక్క గ్రూప్ నుంచి, ఏజ్ గ్రూప్స్ నుంచి మనం
స్వామి
అక్కడ ఫోటో అయితే కనిపిస్తుంది కదా క్లియర్‌గా.
డిస్ట్రిక్ట్ లెవెల్లో టాప్ స్కోరర్స్ అని ముగ్గురిని సెలెక్ట్ చేస్తాం.
ఆయన కాదు కావచ్చు.
ఇక మరి మనం అంతా డ్రై ఏరియా కదా!
సో వీళ్ళందరినీ మన స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర మళ్ళీ వాళ్ళకి అక్కడ ఒక ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాం.
ఇక్కడ
సో దాంట్లో కూడా టాపర్స్ ఉంటారు, 1, 2, 3 from each group of age.
అయిందే అనుకుంటా ఎందుకంటే ఫోటో అయ్యింది.
వాళ్ళని మనం స్టేట్ లెవెల్ 1, 2, 3గా డిక్లేర్ చేస్తాం.
వాళ్ళు ఇంత ఫేమస్ అవడానికి కారణం వాళ్ళు మాట్లాడే విధానం.
వాళ్ళని జీయర్ స్వామి వారు next 4th of December 26 Gita Jayanti event మన దగ్గర అక్కడ జరిగినప్పుడు వాళ్ళని జీయర్ స్వామి వారు హానర్ చేస్తారు.
అవును.
సో లాస్ట్ డిసెంబర్లో మనకి గీతా జయంతి ఈవెంట్ అయినప్పుడు మన ప్రజ్ఞా శేఖర్రావు గారి ఇన్వాల్వ్మెంట్తో more than 15,000 students they were gathered and they participated in chanting of Bhagavad Gita along with Swamiji అన్నమాట. So the next Gita Jayanti on December 4th, so మనకి ఇంకా ఎక్కువ మంది
సెల్లులో 10 నిమిషాలు దాటిన తర్వాతనే live బాగా కనపడుతుంది.
అప్పటి వరకే
వచ్చే అవకాశం ఉంటుంది. More than
ఒక్కరు
చూసుకుంటూ పోతారు కదా అక్క లైవ్.
40-50,000 the students may gather.
అదే
ఒక్కరు కూడా
So అంతమందిలో మరి number 1, 2, 3 at the level of Telangana state, so వాళ్ళని జీయర్ స్వామి హానర్
ఎవడో ఒకరు రేపన్నా చూస్తారు. లైవ్ అనేది
ఎక్కువ లైవ్లో ఎవ్వరు ఓపెన్ చేయరక్క.
చేస్తారు అన్నప్పుడు మరి మనం ఆ స్టేజ్ మీద ఉండాలా, ఇక్కడ ఉండాలా?
వీడియోస్ ఓపెన్ చేస్తారు కానీ లైవ్ ఏం పెట్టిరా అని అంత
సో అందుకోసం మనం తెలుసుకుందాం, not only to get the honour,
తీసేయనా మరి?
అందులో ఇట్లాంటివి అయితే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు.
జీవితంలో ఆ ఒక్క సన్నివేశం.